shore temple ఏడో శతాబ్దంలో నిర్మించబడినటువంటి టెంపుల్. ఇది mahabalipuramలో ఉంది. mahabalipuram చెన్నై నుంచి కేవలం ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది.
అందరికి నమస్తే, నేను ప్రస్తుతం షోర్ టెంపుల్లో ఉన్నాను. shore temple దగ్గర పక్కకి బీచ్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా చెన్నై నుంచి కేవలం నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. తప్పకుండా ఎవరైనా చెన్నైకి వస్తే మాత్రం shore temple తప్పకుండా రండి. ఇదంతా కూడా విగ్రహాన్ని ఒక్కసారి నేను చూపిస్తాను, స్ట్రక్చర్ మొత్తం కూడా.
ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik vlogs. మనం చెన్నై నుంచి పాండిచ్చేరి బస్సులో వెళ్తే మనకి ఇక్కడ డ్రాప్ చేస్తారు. మన ఇక్కడ నుంచి mahabalipuram మెయిన్ ముఖ్యమైన shore temple, అలాగే ఇవన్నీ కూడా ఏవైతే నేను చూపిస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా ప్లేస్లకి వెళ్ళొచ్చు. కేవలం మనకి distance one and half kilometre two two kilometres లోపే ఉంటున్నాయి. మేము అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి లోపలికి one and half kilometre two kilometres ఉంటుంది. కాబట్టి మేము ఆటో మాట్లాడుకోవడం జరిగింది. ఇదంతా కూడా మ- మల్లాపురం అంటారు mahabalipuramని. ఈ విధంగా ఇక్కడ నుంచి కాంచీపురం కూడా మనకి డైరెక్ట్ బస్సెస్ బస్సెస్ ఉంటాయి. ఈ ఆటో ఆటోలో వెళ్తే మనకి అన్ని కూడా చూపెడతారు, మనం మా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇదంతా కూడా mahabalipuram సంబంధి సంబంధించినటువంటి ఏదైతే shore temple ఉందో టికెట్ ఇది ఫారినర్స్కి త్రీ హండ్రెడ్ ఉంటుంది, మనకు కేవలము ట్వంటీ ఫైవ్ రూపీస్ థర్టీ రూపీసే ఉంటుంది. ఇదంతా కూడా మ- mahabalipuram సంబంధించినటువంటి షోర్ టెంపుల్ది ఇదంతా మ్యాప్. అలాగే మిగతా గుళ్ళకి కూడా మ్యాప్ దీంట్లోనే ఉంటుంది. shore temple సంబంధించినటువంటి చరిత్ర అలాగే నిర్మాణం ఇప్పుడు చూద్దాం. చలో రండి.
shore temple ఏడు వందల ఇరవై ఐదు ఏడి అనేది బంగాళాఖాతం ఒడ్డుకు అభిముఖంగా ఉన్న దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాల సముదాయం. ఇది భారతదేశంలోని తమిళనాడులోని చెన్నైకి దక్షిణాన అరవై కిలోమీటర్లు ఇరవై ఏడు మైళ్ళ దూరంలో ఉన్న mahabalipuramలో ఉంది. ఇది ఎనిమిదవ శతాబ్దానికి చెందిన గ్రానైట్ బ్లాకులతో నిర్మించబడిన నిర్మాత్మకమైన దేవాలయం. దీని సృష్టి సమయంలో ఈ ప్రదేశం భారతీయ పల్లవ రాజవంశం యొక్క నరసింహవర్మన్ పాలనలో రద్దీగా ఉండే ఓడరేవు. mahabalipuramలోని స్మారక కట్టడాల సమూహంలో ఒకటిగా ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా వర్గీకరించబడింది. ఇది దక్షిణ భారతదేశంలోని పురాతన నిర్మాత్మకమైన రాతితో చేసిన అతి రాతి దేవాలయాలలో ఒకటి.
shore temple ఫ్లోర్ ప్లాన్ చూద్దాం ఏ విధంగా ఉందో.
shore temple కాంప్లెక్స్లోని మూడు ఆలయాలు ఒకే వేదికపై నిర్మించబడ్డాయి. ఉత్తరం వైపు నుండి చూస్తే ఆలయాలు ధర్మరాజు రథానికి ప్రతిరూపంగా కనిపిస్తాయి. తూర్పు ముఖంగా ఉన్న ప్రధాన తీర దేవాలయం పుణ్యక్షేత్రంలోని శివలింగం యొక్క ప్రధాన దేవతపై సూర్యకిరణాలు ప్రకాశిస్తాయి. ఈ ప్రదేశంలోని ఇతర స్మారక చిహ్నాలు వలె రాతితో కాకుండా ఐదు అంతస్తుల నిర్మాత్మక హిందూ దేవాలయం. సమీపంలోని కార్వి నుండి తీసిన చెక్కబడిన గ్రానైట్ రాళ్లతో నిర్మించబడిన ఇది దక్షిణ భారతదేశంలోని తొలి ముఖ్యమైన నిర్మాణ దేవాలయం. దీని పిరమిడ్ నిర్మాణం అరవై అడుగులు పద్దెనిమిది మీటర్ల ఎత్తులో అలాగే మరియు యాభై అడుగుల పదిహేను మీటర్ల చదరపు ప్లాట్ఫామ్ పై ఉంటుంది. ఎదురుగా ఒక చిన్న దేవాలయం ఉంది. అది అసలు మండపం. ఇది మొత్తం కట్ చేసినటువంటి స్థానిక గ్రానైట్తో తయారు చేయబడింది. తీర దేవాలయం మహాబ మహాబలిపురంలోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి. రెండు వేల ప్రారంభంలో జరిగిన త్రవ్వకాల్లో ఇసుక కింద కొంత నిర్మాణాలు కనిపించాయి. ఆ ఆలయం మూడు పుణ్యక్షేత్రాల కలయిక. ప్రధాన మందిరం శివునికి అంకితం చేయబడింది. అలాగే చిన్న రెండవ మందిరం, ఈ రెండింటి మధ్య ఒక చిన్న మూడవ మందిరం పడుకొని ఉన్నటువంటి విష్ణువుకు అంకితం చేయబడింది. మరియు ఆలయంలోకి నీరు చేరి విష్ణు మందిరంలోకి ప్రవేశించి ఉండవచ్చు. రెండు శివాలయాలు ఆకృతీకరణలో రేఖాంశంగా ఉన్నాయి. ప్రవేశ ద్వారం అడ్డంగా ఉండే బారెల్ వాల్డ్ గోపురం గుండా ఉంటుంది. రెండు శిఖరాలు ఒక పిరమిడ్ రూపురేఖలను కలిగి ఉంటాయి. ప్రతి ఒక్క శ్రేణి ముదురు నీడలను కలిగి ఉండే ఓవర్ హ్యాంగింగ్ ఈవ్లతో విభిన్నంగా ఉంటుంది. విష్ణుమూర్తికి మందిరం యొక్క బయట గోడ మరియు సరిహద్దు గోడ లోపలికి వైపు విస్తృతంగా శిల్పాలు మరియు నంది యొక్క పెద్ద శిల్పాలు కన్ ఉంటాయి.
ఆలయ గోడల చుట్టూ నంది శిల్పాలు ఉంటాయి. అలాగే పరిరక్షణ సంబంధించినటువంటి చూద్దాం. ఆలయాన్ని మరింత దెబ్బ తినకుండా కాపాడేందుకు ఏఎస్ఐ సముద్ర తీరం చుట్టూ బ్రేక్ వాటర్ గోడను నిర్మించింది. సముద్రం మరియు ఉప్పుతో కూడిన గాలుల వల్ల ప్రభావితమైన ఆలయ నిర్మాణాలు రక్షిత గ్రైన్లను నిర్మించడం, వాల్ పేపర్ గుజ్జుతో చికిత్స చేయడం మరియు ప్రభావిత తీరరేఖ వెంబడి సురుగుడు చెట్లను నాటడం ద్వారా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా సంరక్షించబడుతున్నాయి. పల్ప్ ట్రీట్మెంట్ సెలైన్ వాటర్ను గ్రహిస్తుంది. అదనంగా రాయిలోని నీరు రాకుండా నిరోధించడానికి స్మారక చిహ్న స్మారక చిహ్నానికి రసాయన చికిత్స కూడా ఇవ్వబడుతుంది. ఈ రకమైన చికిత్స రాతి లోపల నిల్వ ఉన్న నీటిని బయటకు తీయడానికి కూడా నివేదించబడింది. తద్వారా రాయి ఊపిరి పీల్చుకోవడానికి పీల్చుకోవడానికి మరియు దాని బలాన్ని కాపాడుకోవడానికి వీలు కల్పిస్తుంది. తీర దేవాలయం పరిసర ప్రాంతాలను సుందరంగా తీర్చిదిద్దారు.
ఏఎస్ఐ యొక్క హార్టికల్చర్ విభాగం shore temple చుట్టూ పదకొండు ఎకరాల ఫోర్ పాయింట్ ఫోర్ హెక్టార్లు పచ్చటి పచ్చికను సృష్టించింది. స్మారక చిహ్నాలపై సమాచారంతో కూడినటువంటి సంకేతాలను అమర్చడం మరియు ఫౌంటైన్లను రూపొందించడం కూడా ఏఎస్ఐచే ప్రణాళిక చేయబడిన సుందరీకరణ కార్యక్రమంలో భాగంగా ఉంది. ఇది మొత్తం కూడా mahabalipuram సంబంధించినటువంటి చరిత్ర, నిర్మాణము, రూపం ఇవన్నీ కూడా. ఎవరైనా తప్పకుండా తమిళనాడుకి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా చెన్నైకి ఎక్కువ మంది వస్తుంటారు, వెళ్తుంటారు. కాబట్టి అక్కడ నుంచి కేవలం ముప్పై ఏడు మైళ్ళ దూరంలోనే ఈ mahabalipuram ఉన్నటువంటి పురాతన దేవాలయం, యునెస్కోచో గుర్తించబడ్డ దేవాలయం. కాబట్టి ఎక్కడి నుంచో ఫారినర్స్ ఏదో విదేశాల నుంచి మన దేశానికి వచ్చి ఇలాంటి పురాతనమైన దేవాలయాన్ని దర్శించుకున్నప్పుడు మన భారతదేశంలో ఉన్న మన భారతదేశంలో పుట్టినాం, హిందూగా పుట్టినాం కాబట్టి మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అలాగే మనం చూ చూసుకోవాలి ముందుగా ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయి, పురాతన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనము మనకు తెలిసేలా మనం ఇయర్కి ఒక్కసారైనా వెళ్ళగలగాలి. కాబట్టి ఇలా ఇలాంటి పురాతన దేవాలయాలకు సంబంధించిన సం తప్పనిసరిగా మన రాష్ట్రంలో లేకపోతే మన దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడికక్కడికి వెళ్ళి కూడా మనం దర్శించుకోవచ్చు, సందర్శించవచ్చు. ఎవరైతే మహాబలిపురంకి వెళ్ళినట్లయితే ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే తమిళనాడుకు కానీ, అలాగే మన ముఖ్యమైన దేవాలయాలు తమిళనాడులో, కర్ణాటకలో, అలాగే దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతాల్లో అన్నిట్లో కూడా, అలాగే నార్త్లో కూడా చాలా ముఖ్యమైన పురాతన దేవాలయాలు ఒక లక్ష పైగా పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి కొన్ని అయినా మనము మన జీవితంలో కొన్నైనా చూడగలగాలి. ఎందుకంటే ఆనాటి మన నాగరికత ఎంతో గొప్పది. ఇప్పటికంటే మనం ఇప్పుడు చూసి మనం మురిసిపోతున్నాం. కాబట్టి ఇలాంటి దేవాలయాలు ఇప్పటి ఇప్పటి మనుషులు మాత్రం కట్టలేరు. తప్పనిసరిగా వెళ్ళే ప్రయత్నం చేయండి. నేను ముందుగా వీడియోలో చెప్పినట్టు సముద్రం పక్కనే దేవాలయం ఉంటుంది, మీరు చూడొచ్చు. పక్కకి చుట్టుపక్కల చెట్లు కానీ అవి రాళ్ళు కానీ ఇవన్నీ కూడా నిర్మాణం శైలిలో నేను ఆల్రెడీ ఈ వీడియోలో చారిత్రక సంబంధించినటువంటి నిర్మాణము శైలి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అందరికి నమస్తే, జై శ్రీరామ్. Subscribe my channel Indur Karthik. Next వీడియోలో కలుద్దాం.